రెండు వందల సంవత్సరాలకు పైగా భారత్ను బానిస దేశంగా మార్చి దాదాపు పది కోట్ల మంది భారతీయుల మరణానికి కారణమైనటువంటి ఈ యొక్క బ్రిటన్, మరి ఆ బ్రిటన్ ప్రధాని మరి ఈరోజు భారత్లో పర్యటిస్తూ వేళ ఎందుకు మన దేశ ప్రధాని క్షమాపణ అడగకూడదు బ్రిటన్ ప్రధాని?
ఎస్ అండి, ఇది ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే గ్రేట్ బ్రిటన్ గ్రేట్ బ్రిటన్ అంటే బ్రిటిష్ అనగానే భారతీయులకు తట్టేది ఏంటంటే వాళ్ళ రెండు వందల సంవత్సరాల భారతదేశంలో పాలన. భారతదేశంలో పాలన ఏంటి అంటే పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ వార్ అనేది ఒకటి జరిగిందండి.
ఓకే
ప్లాసీ వారు ఏవీస్ డిఫరెంట్ చేంజ్ చేయాలి.
ఓకే
ఓకే, ప్లాసీ వారు ఒకటి జరిగింది. అది పదిహేడు వందల యాభై ఏడులో వెస్ట్ బెంగాల్, మనం పశ్చిమ బెంగాల్ వాళ్ళ హ్యాండ్లోకి వెళ్ళడం జరిగింది. పదిహేడు వందల యాభై ఏడు నుండి పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు స్వతంత్రం వచ్చేంత వరకు గుర్తుపెట్టుకోవాలి, నూట తొంభై సంవత్సరాల పాటు, దానికి ముందు ఒక వంద సంవత్సరాలు కలిపితే రెండు వందల యాభై సంవత్సరాలు వస్తుంది.
నాకు తెలియదు, మీకు ఇవ్వలేదా ఆర్డర్లో? రెండోది రెండోది
రెండు వందల యాభై సంవత్సరాల పాటు గ్రేట్ బ్రిటన్, ఈరోజు బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ ఇండియాలో ఉన్నారు, గ్రేట్ బ్రిటన్ భారతదేశాన్ని పరిపాలించింది. మనం దాన్ని ఒక్క విధంగా చెప్పాలి, బ్రిటిషు భారతదేశానికి వచ్చేటప్పటికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత ఆర్థిక వ్యవస్థ ముప్పై శాతం సంపద కలిగి ఉంది. యాంగ్యూస్ మాడిసన్ చెప్తారండి. మనకి యాంగ్యూస్ మాడిసన్ అని ఒక అద్భుతమైన బుక్ రచిస్తారు, ఆయన బ్రిటిష్ హిస్టోరియన్. ఈ యాంగ్యూస్ మాడిసన్ ప్రకారం ఏవీలు చేంజ్ చేయాలండి, చేంజ్ చేయించండి.
యా
యాంగ్యూస్ మాడిసన్, ఆ యాంగ్యూస్ మాడిసన్ ప్రకారం ఏంటంటే ఈవెన్ ఔరంగజేబు టైంలో కూడా భారతదేశం ప్రపంచంలో అతి శక్తివంతమైన దేశం.
హలో హలో
అటువంటి దేశం బ్రిటిష్ వాడు వెళ్ళిపోయే టైప్కి ఇప్పుడు ప్రస్తుతం ఇథియోపియా అనే ఒక పేదరిక దేశంగా మారిపోయింది, అతి దారుణమైన పేదరిక దేశంగా మారిపోయింది.
నాకు తెలియదబ్బా ఏవి, నా క్వశ్చన్ క్వశ్చన్లే ఇచ్చింది, నాకు ఏవి మీకు ఇచ్చాడు, నాకేం తెలుస్తుంది?
గుర్తుపెట్టుకోవాలి మనం. చూడండి, అది బ్రిటిష్ భారతదేశాన్ని పరిపాలించిన విధానం. ఇంకోటి చెప్పాలంటే పద్దెనిమిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల నలభై వరకు కేవలం అరవై సంవత్సరాల బ్రిటిష్ పాలనలో భారతదేశంలో పది కోట్ల మంది చనిపోయారు. ఇది అఫీషియల్ బ్రిటిష్ రికార్డ్స్ ప్రకారం. ఏ విధంగా అంటే పద్దెనిమిది వందల యాభై పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి ఎనభై ఒకటిలో మొట్టమొదటి జనాభా లెక్కలు జరిగినాయండి. రిప్పన్ ప్రభు ఉన్నప్పుడు గవర్నర్ జనరల్. ఆ పద్దెనిమిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల నలభై స్వతంత్రం వచ్చేంతవరకు అరవై సంవత్సరాల్లోనే గుర్తుపెట్టుకోవాలి, అరవై సంవత్సరాల్లోనే పది కోట్ల మంది భారతీయులు చనిపోయారు. ఎందుకంటే కరువుల వల్ల. ఈ కరువులు కృత్రిమంగా వచ్చినాయి. భారతమాత ఎప్పుడు ఫుడ్ గ్రెయిన్స్ ఎప్పుడు మనకి అద్భుతంగా ఉంటాయండి, కానీ వాళ్ళ కరువుల వల్ల వచ్చాయి. వాళ్ళ కరువులు ఎందుకు వచ్చినాయంటే బ్రిటిష్కి మన మన అన్ని ఆహార ధాన్యాలు అక్కడ పంపించేసుకున్నాడు. మొదటి third world war, second world war, especially మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధంలో మనకు ఆహార ధాన్యాలు లేవు, వాడు తీసుకెళ్ళిపోయాడు బ్రిటిష్ సైన్యానికి. ఆ సమయంలో మనకి జరిగింది పది కోట్ల మంది చనిపోయారు. ఇంకా శశి తరూర్ అని ఉంటారు మనకి ఇప్పుడు ప్రస్తుత ఎంపీ, ఆయన బ్రిటిష్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలోనే ప్రసంగిస్తూ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ప్రసంగిస్తూ గుర్తుపెట్టుకోవాలి, ఆయన రెపరేషన్స్ అనే ఒక అద్భుతమైన స్పీచ్ ఇవ్వడం జరిగింది. మన భారత ప్రధాని మోడీ గారు ఇప్పుడు కా శశి తరూర్ congress ఎంపీ అయినప్పటికీ ఆయన భారత పార్లమెంట్లో శశి తరూర్ గారికి తప్పట్లు కొట్టించారండి. ఎందుకంటే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో శశి తరూర్ బాయి ఇచ్చిన స్పీచ్ మనకి గూస్ పంప్స్ తెప్పించినాయి అని చెబితే పార్లమెంట్లో తప్పట్ల తాళాలు మోగినాయి. ఏం చెప్పారండి? అదే బ్రిటిష్లో, అదే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో శశి తరూర్ గారు మాట్లాడుతూ, బ్రిటిషు మీరు మమ్మల్ని తోసేసిన సంపద ఎంతో తెలుసా? నలభై ట్రిలియన్ డాలర్లు. నలభై ట్రిలియన్ డాలర్లు అంటే ప్రస్తుతం అమెరికా కంటే డబుల్ అండి, చైనా కంటే డబులు, కొంచెం ఎక్కువ. అంత సంపద బ్రిటిష్ను బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశం నుంచి పరిపాలించుకు పట్టుకుపోయి అక్కడ మొదటి మొదటి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అని, రెండో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తెచ్చి యూరోప్లో సంపదకి పునాది అయింది. ఈరోజు బ్రిటిష్ వాడు అప్పుడు అమెరికాని వెళ్ళేవాడు ఆ సమయంలో, అది అమెరికాకి తరలించబడింది, వైట్ రేస్ కాబట్టి, తెల్ల జాతీయుడు కాబట్టి అక్కడికి వెళ్ళింది. ఈరోజు అమెరికాలో సగం సంపద మనదే ఉంటుంది. మనం పెట్టుబడి పెట్టాం వాడు ఇండస్ట్రియల్ రెవల్యూషన్కి. కాబట్టి భారతదేశం సుమారు ముప్పై శాతం సంపద వాళ్ళు చీతుకుపోయారు. దాన్ని సల్లివాన్ థియరీ అని ఒకటి ఉంటుంది. పదిహేడు వందల యాభై ఏడు తర్వాత క్లైవ్ లాబర్ట్ క్లైవ్ భారత్ని, వెస్ట్ బెంగాల్ని చేతిలో తీసుకుని భారతదేశంలో ఉన్న తే థేమ్స్ అంటే ఇది లండన్లో ఉంటుంది. భారతదేశంలో హుగ్లీ రివర్ అనేది కలకత్తా దగ్గర ఉంటుంది. ఈ కలకత్తా దగ్గర ఉన్న హుగ్లీ రివర్లో స్పాంజ్ పెట్టి ఆ స్పాంజ్ నీటిని అక్కడ పిండుకునేవాడంట. దాన్ని స్పాంజ్ థియరీ అని పిలుస్తారు. అదే జే జార్జ్ సల్లివాన్ థియరీ అని చెప్తారన్నమాట. అంటే దాన్ని ఏమంటారంటే కార్ల్ మార్క్సు, మహాత్మా గాంధీ, వల్లభాయ్ పటేలు, ఎస్పెషల్లీ దాదాబాయి నౌరోజీ, వీళ్ళు ఏమంటారంటేనండి ఇది చరిత్రలోనే, మానవ చరిత్రలోనే అన్పార్లల్ ప్లండరింగ్ అంటారు. ప్రపంచ చరిత్రలో, మానవ చరిత్రలో ఇంత దోపిడీ ఇప్పుడు జరగలేదంటండి. అందుకనే తూర్పు గోళంలో ఉన్న సంపద అంతా వెస్టర్న్ హెమిస్ఫియర్కి వెళ్ళిపోయింది. అంతటి సంపద వాళ్ళు దొంగిలించేశారు. భారతదేశాన్ని ఏమంటారంటే ఒక గోల్డెన్, మనకు తెలుసు గోల్డెన్ చుడి అంటారు, ఒక పక్షి అనమాట, ఒక బంగారపు పక్షి అని పిలుస్తారు వాళ్ళు మనల్ని. మన మసాలా దినుసుల కోసం వచ్చి మొత్తం సామ్రాజ్యం తీసుకున్నారు. ఇప్పుడు నేనేమంటానంటే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్కి is one of the బ్రే greatest opportunity అండి. Indian prime minister Narendra Modi అంటే ఒక అద్భుతమైన జాతీయవాది, ఆయనకి ఒక దేశభక్తుడనే ఒక పేరు ఉంది, గుర్తుపెట్టుకోవాలి. narendra modi పదకొండు సంవత్సరాల పాలన ఒక చారిత్రాత్మకమైన అవసరం భారతదేశ చరిత్రలో. అది ఎందుకనేది నాకు సమయం వచ్చినప్పుడు చెప్తాను. ఒక చారిత్రాత్మకమైన అవసరం మోడీ పాలన. ఈరోజు మోడీ ఇక్కడ ఉన్నప్పుడు, బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు ఇంతవరకు ఎవరూ కూడా డిమాండ్ చేయలేదు బ్రిటిష్ని, మీరు క్షమాపణ, కనీసం ఒక క్షమాపణ చెప్పండి. భారతదేశం క్షమించడంలో ముందు ఉంటుంది, భారతీయులు ముందు ఉంటారు.
ఈరోజు క్షమిస్తాం మనం. మన సంపద ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నాలుగు ట్రిలియన్ డాలర్ల వంటి మన సంపద, మన జీడిపి దీనికంటే పది రెట్లు దొంగిలించుకుపోయాడు. ఈరోజు భారత వికసిత్ భారత్ అని మళ్ళీ దాన్ని తిరిగి సంపాదించుకోవడానికి ఏదో భరతమాత వల్ల ప్రకృతి సంపద అన్ని ల్యాండ్, ఈ నదులు, ఈ ప్రకృతి వనరులు ఉండి మళ్ళీ సంపాదించుకుంటున్నాం. ఏ దేశం కూడా మళ్ళీ బతికి బట్టగట్టలేని విధంగా వాళ్ళని మనం నాశనం చేశారు. ఒక లాంగ్వేజ్, భాష, మతాలు అన్ని విషయాల్లో ద్రోహం చేశారు బ్రిటిష్ వాడు. ఈరోజు జలియాన్ వాలాబాగ్లో పదమూడు వందల మందిని చంపేశాడు, దారుణంగా చంపేశాడు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో. పది కోట్ల మంది మరణాలు కరువులు కాటకాల వల్ల, నలభై ట్రిలియన్ డాలర్ల సంపదను తరలించేశాడు. మన మత భాష అన్నిటినీ వాడు డైవర్సిటీని నాశనం చేయడానికి చేశాడు. తర్వాత యూనిటీ ఇన్ డైవర్సిటీలో మనకు ఉంటే వాడు divide and rule, carrot and stick పాలసీలు పెట్టి ఇటు పాకిస్తాన్ ఏడు లక్షల చదరపు కిలోమీటర్లు దూరం చేశాడు, మయన్మార్ని దూరం చేశాడు పంతొమ్మిది వందల పన్నెండులో, ఇటు బంగ్లాదేశం దూరం చేశాడు, తర్వాత ఈ నేపాల్ వీటిలన్నిటి దూరం చేశాడు, ఆఫ్ఘనిస్తాన్ దూరం చేశాడు. ఆ టైంలోనే అంటే సుమారు నలభై ఐదు నలభై ఎనిమిది లక్షల చదరపు కిలోమీటర్ల ఉన్న అఖండ భారత్ని, హిమాలయాలు హిందూ మహాసముద్రంలో ఉన్నదాన్ని ఏడు ముక్కలు చేసి ఒక భారతదేశాన్ని, ప్రస్తుత భారతదేశాన్ని నిలబడి వాడి పరిపాలన వల్లే వాడి పరిపాలన వల్లే జిన్నా పుట్టుకొచ్చాడు, వాడి పరిపాలన వల్లే వీళ్ళు పుట్టుకొచ్చారు. సో ఇంతటి గొప్ప దేశాన్ని వాడు విభజించేశాడు వాడు. సో ఈ బ్రిటిష్ని మనం జలియానా వాలాబాగ్ని క్షమాపణ వేడాలి. ఈరోజు ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీకి వచ్చిన అద్భుతం అవకాశం అనమాట. ఎందుకంటే బ్రిటన్ మనల్ని పరిపాలించిన ఒక చిన్న దేశం, మనకంటే యాభై రెండు రెట్లు తక్కువ బ్రిటిషు జోగ్రఫీలోను అదేవిధంగా జనాభాలో. ఆ చిన్న దేశం వచ్చి ఇండియాని రూల్ చేసేసింది రెండు వందల యాభై సంవత్సరాల పాటు. నేను ఇక్కడ అనకూడదు కానీ సిరాజ్, నిన్న మమతా బెనర్జీ గారు అంటున్నారు సిరాజ్ ఉద్దౌలా వెనకాల మీర్ జాఫర్ గాడు, మీర్ జాఫరు, తర్వాత టిప్పు సుల్తాన్ ఓడిపోవడం వెనకాల నిజాం ప్రభువులు, ఇలాగా తర్వాత బాలగంగా, ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు ఉరికమ్మం ఎక్కడానికి వెనకాల ఉన్న వెన్నుపోటులు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ వెన్ను ఎంత దారుణంగా విభజించాడంటే అంత దారుణంగా చేశాడు బ్రిటిష్ వాడు. మన మత, భాష, సంస్కృతి అన్నిటి మీద అటాక్ చేయబోయాడు, కానీ వాడు చెయ్యలేకపోయాడు. అది కారణం నేను సమయం వచ్చినప్పుడు చెప్తాను ఎందుకు బ్రిటిష్ వాడు రెండు వందల సంవత్సరాలు ఏలినా భారతదేశం నాశనం చేయలేకపోయాడంటే మన సంస్కృతి మూలాలు అంత స్ట్రాంగ్ కాబట్టి. మన మత, భాష, సంస్కృతులు వాడికి అందనంత ఎత్తులో, వాడు ఊహించని అంత లోతులో ఉన్నాయి, వాడు కనిపెట్టలేకపోయాడు. కేవలం ఆర్థికంగా, జోగ్రఫికల్గా, సాంస్కృతికంగా వాడు ఏం చేయలేడు. ఈ జోగ్రఫికల్గా, ఆర్థికంగా మాత్రమే వాడు మనల్ని చెరబెట్టాడు పరిపాలన, రాజకీయంగా వాడు ఏం చేయలేకపోయాడు. కానీ ఈరోజు భారతదేశం అద్భుతమైన ఒక సహజ సిద్ధమైన నేషన్ కాబట్టి ఈరోజు మనం మళ్ళీ కాలేదు. ఈరోజు Indian prime minister British prime మినిస్టర్ని కనీసం క్షమాపణ మాకు చెప్పండి, మా సంపద దోసుకెళ్ళినందుకు, మా కోట్ల మందిని చంపేసినందుకు, జలియానావాలాబాగ్ దుర్ఘటన కోసం మాకు సారీ చెప్పండి అని బ్రిటిష్ని మనం డిమాండ్ చేయాలి. ఎందుకంటే ఇండియా is growing అండి. India is going to become the super power of the earth. ఇదేదో మిలిటరీ పరంగా పరిపాలించదు ఇండియా, కల్చర్ నాలెడ్జ్తో పరిపాలిస్తుంది. ఒక శాంతి అనే ఒక ఖడ్గంతో పరిపాలిస్తుంది కానీ రక్త ఖడ్గంతో పరిపాలించదండి. కాబట్టి భారతదేశ చరిత్రలోనే భయంకరమైన రక్త చరిత్ర రచించిన వాడు బ్రిటిష్ వాడు. కాబట్టి వాడిని క్షమాపణ వేడమనాలి. ఈ క్షమాపణ చెబితేనే మనకి ఆ క్షమాపణ కోరే ఒక అద్భుతమైన పర్సనాలిటీ ఈరోజు narendra modi గారికి ఉంది. ఒక జాతీయవాదిగా, the great Indian దేశభక్తుడిగా ఉంది. కాబట్టి Indian prime minister British prime మినిస్టర్ని పబ్లిక్లో డైరెక్ట్గా మాకు సారీ చెప్పమని అడిగితే ప్రతి భారతీయుడు ఎస్పెషల్లీ అప్పుడు త్యాగం చేసిన కోట్ల మంది ఆత్మలు, the soul of India అనేది ఒక సంతృప్తి చెందుతుంది అనేది నా అభిప్రాయం.